Madam, already we have done one exercise plan prepare చేసాము. All departments have given their own estimates కూడా ఇచ్చారు. ఒక సైకిల్ లాగా వస్తే they will be able to go in details కూడా ఉంది. ఆ ప్రకారం మనం డీటెయిల్స్ తీసుకొని we have identified Andhra Pradesh, Telangana కలిపి. సో అక్కడే ఆంధ్రప్రదేశ్ ఏరియాలో 10 ఇయర్స్లో సిన్స్ కనెక్టివిటీ చాలా పెరిగింది. ఇంకొకటి పాయింట్ అదే ఉంది, లైక్ వీకెండ్స్ ఉంటే ఇనిషియల్ ఫస్ట్ 2 డేస్లో కూడా ఎక్కువగా మంది వస్తారు. తర్వాత ఈ schedule dates are 23 July to 3rd August 2027. దాంట్లో ఫస్ట్ అండ్ సెకండ్కి నైట్లో అమావాస్య కూడా ఉంది. సో మోస్ట్ ప్రాబబ్లీ అది న్యూ మూన్ టైంలో సెకండ్లో కూడా ఎక్కువగా మంది వస్తారు. సో ఆ పీక్ క్యాల్కులేషన్ మనం చూస్తే అరౌండ్ 40 ల్యాక్స్ పడింది. ఆ 40 ల్యాక్స్లో 1.5 times 60 lakh was the peak at that time 1 year ప్రకారం. కొంచెం అదే డేటా మనకి కొంచెం ఇటు ఇటు ఉంటే కూడా మన సైడ్ నుంచి we should plan for some extra crowd so that factor of safety వస్తుంది. సో that మన సైడ్ నుంచి మనం వాళ్ళకి మార్కెట్ చేసాం. మళ్ళీ మళ్ళీ బ్యాక్ వెళ్తే వాళ్ళు వస్తారు లేదా మనకి తెలియదు. తర్వాత ఎక్స్ట్రా వెహికల్ కూడా రిక్వైర్మెంట్ వస్తుంది. We will take some arrangement so that they will sleep there.
జరిగేటువంటి పుష్కరాలకు సంబంధించి ఈరోజు ఒక విస్తృతమైనటువంటి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, అడిషనల్ ఎస్పీ గారు, అదేవిధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యేలు ముప్పిడి వెంకటేశ్వరరావు, ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు, మరో ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు, ఎమ్మెల్యేలు బత్తుల బలరామకృష్ణ గారు, ఆదిరెడ్డి వాసు గారు అందరూ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్లకు చెందినటువంటి అందరు అధికారులు కూడా పాల్గొన్నారు. 2027లో జరిగేటువంటి గోదావరి పుష్కరాలని సమర్థవంతంగా భక్తులకు కానీ ప్రజలకు కానీ ఉపయోగపడే విధంగా ఏ రకంగా తీర్చిదిద్దాలి అనేటువంటి అంశం మీద పూర్తి స్థాయి ఎక్సర్సైజ్ చేయడం కూడా జరిగింది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో ఏ ఏ కార్యక్రమాల ద్వారా ఈ పుష్కరాలని నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులందరూ కూడా వారి వారి శాఖలకు సంబంధించినటువంటి ప్రపోజల్స్ తోటి వచ్చారు. చాలా పెద్ద ఎత్తున ఈ పుష్కరాలని విజయవంతం చేయాలని, కేవలం ఒక ప్రాంతానికో రెండు ప్రాంతాలకు పరిమితం కాకుండా గోదావరి పరివాహక ప్రాంతం, అది కెనాల్స్ ద్వారా కానీ గోదావరి ద్వారా కానీ ఎక్కడెక్కడ ప్రవహిస్తుందో అక్కడ అన్ని చోట్ల కూడా ఆ భక్తిభావం, ఆధ్యాత్మికత ఉండే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి పూర్వపు గోదావరి జిల్లాలు రెండు, ఉభయ గోదావరి జిల్లాలు మొత్తంగా కూడా ఈ కార్యక్రమంలో ఉండాలనేటువంటి ఆలోచనతోటే ఈ సమావేశం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ప్రారంభించినటువంటి ఈ సమావేశం చాలా అంశాలని చర్చించడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా దీని మీద పూర్తి స్థాయి చర్చలు కొనసాగిస్తాం. ఇక దగ్గరకు వస్తున్నాయి కనుక పుష్కరాలు. అదేవిధంగా దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్గా మన ప్రభుత్వం వీరపాండ్యన్ గారిని, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ వీరపాండ్యన్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులతోటి కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. వారు కూడా వచ్చి మీటింగ్ పెట్టడం జరుగుతుంది. వీరపాండ్యన్ గారు కూడా త్వరలో వచ్చి సమావేశం పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మనం గతం కంటే భిన్నంగా గతంలో జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా భారీ స్థాయిలో జరిగేటువంటి ఈ పుష్కరాల్ని, గోదావరి పుష్కరాల్ని బాగా సమర్థవంతంగా ఎలా చేయాలనేటువంటి దాని మీద ఎక్కువ ఆలోచన చేయడం.
ఆఫీస్లో పుష్కరాలకి సంబంధించి అనేక విషయాలపై వాళ్ళు చర్చించడం జరిగింది. వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి, అంటే ఇది ఒక సమన్వయంతో పుష్కరాలు అనేటప్పటికీ ఏదో ఒక డిపార్ట్మెంట్ కాకుండా అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమన్వయంతో పనిచేయవలసినటువంటి ఆవశ్యకత ఉన్నటువంటి సందర్భంలో అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారిని పిలిచి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అయినటువంటి మేము కూడా వారితో కూర్చుని వాళ్ళ వివిధ డిపార్ట్మెంట్తో కూలంకుషంగా ప్రతి అంశాన్ని కూడా డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పెద్ద ఎత్తున భక్తులు వస్తారు కాబట్టి పోయినసారి 5 కోట్ల మంది వస్తే ఈసారి దగ్గర దగ్గర 7-8 కోట్ల మంది వస్తారు అనేటువంటి ఒక అంచనా ఉన్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్క విషయం ఎక్కడా కూడా వచ్చినటువంటి భక్తులకి ఆ ఘాటుకు వెళ్ళటానికి కావచ్చు, అదేవిధంగా వారు ఉండటానికి వసతి కావచ్చు, వారు ఘాట్ దగ్గరికి రావడానికి కావాల్సినటువంటి ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, భోజన వసతి కావచ్చు, మంచినీటి వ్యవస్థ కావచ్చు, పారిశుద్ధ్యానికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, వీటన్నిటి మీద కూడా ప్రతి ఒక్క అంశాన్ని ఇప్పుడు డిస్కస్ చేసుకోవడం జరిగింది. వాటికి సంబంధించి ఒక ఎస్టిమేషన్ ఇప్పుడు వేయడం జరుగుతుంది. ఆ ఎస్టిమేషన్ స్టేట్ గవర్నమెంట్ మాధ్యమంగా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్తే అక్కడ నుండి ఫండ్స్ రిలీజ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యతగా ఉంటుంది. కనుక ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ తోటి ఏవేవి అంశాల మీద నొక్కి వక్కాణిస్తూ ముఖ్యమంత్రి గారితో సంబంధిత మంత్రులతోటి మాట్లాడాలో ఆ విషయాలు కూడా ఇప్పుడు ఫైనలైజ్ డిసైడ్ అయిపోవటం జరిగింది. ఇక్కడ నుండి పైకి ప్రపోజల్స్ వెళ్ళిన వెంటనే ఖచ్చితంగా పార్లమెంట్ సభ్యురాలుగా నా వంతు కృషి చేస్తూ ఎంత మేరకు మనం వనరులు తీసుకురాగలమో దాని మీద ఖచ్చితంగా దృష్టి సారించి పనిచేయటం అనేది జరుగుతుంది.